హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అర్జెంటు బ్లౌజులు ఉదయాన్నే ఇవ్వాలండి. ఇవైతే అర్జెంటు బ్లౌజులు వచ్చినప్పుడు చాలా ఈజీ అయిన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒకే వీడియోలో ఏ టైమింగ్లో నేను చేస్తాననేది మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవైతే రెండు బ్లౌజులు బ్లాక్ అండ్ రెడ్ అన్నమాట. నైట్ ఇప్పుడు 10 o'clock అయింది. ఇప్పుడు కట్ చేసేసి పెట్టేసుకుంటే ఉదయాన్నే స్టిచ్ వేసేస్తాను. ఇవి 8:00కల్లా ఇచ్చేయాలి ఉదయాన్నే. అర్జెంటుగా బ్లౌజ్ కుట్టివ్వాలనుకోండి ఒక్క గంటలో ఎవరికైనా ఈ మెథడ్ కటింగు మీకు బాగా యూజ్ అవుతుంది. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా ఈ బ్లౌజ్ మీద ప్రింట్ తీసేది, అదే ఆ కటింగే. నాకైతే చాలా యూజ్ అవుతుందండి ఈ కటింగ్ అయితే. అసలు కట్ చేసినట్టే ఉండలేదు. పని ఎంత సులభంగా అవుతుందంటే నేను ఇంకా మాటల్లో చెప్పలేను. అంత సులభంగా బ్లౌజులన్నీ వెంటనే కుట్టి ఇవ్వగలుగుతున్నాను. అంత ఈజీగా ఉంది కటింగ్ అయితే. ఇదైతే పలక మేడండి. బ్లౌజు ఇలా అటువైపుకి మెడ పెట్టాను కదా, మెడ పెట్టి ఇలా ఒకసారి చుట్టూరు గీసి వేసుకున్నాక ఇటువైపుకి క్లాతు మీద తిప్పుదామన్నమాట. చూడండి ఇలాగ ఇటువైపుకి తిప్పి నీట్గా ఇలా సర్దుకుని కిందైతే నేను ఒక లైన్ గీసాను కదా, మనం నడుం పట్టి తిరిగేసుకోవడానికి ఖర్చు, ఆ లైన్ మీద పెట్టేసుకుని నీట్గా ఇలా సర్దేసుకోవడమే. చూడండి ఈ విధంగా అసలు ఎంత బాగా యూజ్ అవుతుందంటే ఈ కటింగు. అసలు మీరు సంక కొలతలు కానీ ఎలాంటివి మీరు తీయకుండా అవసరం లేదు, చక్కగా ప్రింట్ లాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి నీట్గా తీసాను కదా, ఇంతేనండి. ఇప్పుడు మీరు చక్కగా నీట్గా గీసుకునే విధానంలోనే ఉంటుందండి అంతాను. మీరు రౌండ్గా చంక దగ్గర రౌండ్గా వచ్చేలాగా, ఇటు మీకు ఏ మెడ ఉంటే ఆ మెడ వచ్చేలాగా నీట్గా ఇలాగా ఆ ఆధారంగా మీరు ఏదైతే ఆనమాలు పడిందో ఆ ఆధారంగా నీట్గా గీసేసుకుని మళ్ళీ ఒక పావు ఇంచు చుట్టూరు ఇది ఖర్చుకి కుట్టుకోవడానికి అన్నట్టు గీసి వేసుకుంటే మీకు అసలు కటింగ్ చేసినట్టే ఉండదనమాట. ఒక్క నిమిషంలో మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోద్ది. అంత వేగంగా ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు. మరి ఈ విధానంలో కట్ చేసింది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి బ్లౌజ్ అయితే. మీరు ట్రై చేసారో లేదో తెలియదు కానీ నాకైతే ఇదిగోండి మధ్యలో డాట్ 1 ఇంచు, 2 ఇంచులేమో ఖర్చుకి పెట్టాను. ఓకేనా? బ్లౌజ్ ఖర్చుకి 2 ఇంచులు, అది మనం ఎక్స్ట్రా మనమే పెట్టుకోవాలి. ఓకేనా? చూడండి ఇక్కడ మెడల దగ్గర మీరు కరెక్ట్గా గీసారా వంకర్లు గీసారా చూసుకోవాలి అంతే. మీకు ఆనమాల ప్రకారమే మీరు ప్రింట్ తీసినట్టే కటింగ్. చూడండి గింతే కట్ చేసేసుకోవడం ఇలా గీసేసి అసలు ఒక్క నిమిషంలో కటింగ్ అయిపోయినట్టే ఉంటుంది. చూడండి ఈ విధంగా ఇది పలక మేడ అన్నమాట. రెండు బ్లౌజులకి పలక మేడలే. నేను కట్ చేస్తున్న లైన్ వచ్చేసి మనకి ఏదైతే ఖర్చు లైన్ అన్నమాట.
ఓకేనా? ఇదిగోండి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంకా ఫ్రంట్ పార్ట్కి మనం క్రాస్గా వేసుకోవాలి. ఇలాగా క్రాస్ కటింగ్ కదా. చూడండి, సంక వైపు నిదానంగా అలా నిదానంగా ఉండాలి జాకెట్ ముక్క. ఇలా వేసుకుని ఇదైతే తీసేస్తున్నాను, బ్లాక్ మీద బ్లాక్ కనపడతలేదని. చూసారు నా ఆనమల్లు ఎలా పడిపోయినా శుద్ధ దానికి ఇంకా ఉంది కదా అదన్నమాట. బ్లాక్ మీద బ్లాక్ ముక్క కనపడతలేదని తీసి ఇంకా రెడ్ వేసాను, మీకు కెమెరాలో కనిపిస్తుందని. అంతే, ఏం కాదు. ఇదిగోండి చంక ఎలా ఉంది అలాగే, షోల్డర్ ఎలా ఉంది అలాగే, మెడ వైపు అటు సంకల వైపు కొద్దిగా లైట్గా అలా గీసుకుంటే ఆనమల కింద ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం ఫ్రంట్ ముక్క వచ్చేసి హుక్స్ పట్టి తీసుకుని మెడ ఈ విధంగా నడుము మీద నిలబెట్టి పైన ఖర్చు నిలబడి ఉందనమాట. అది మీకు ఫస్ట్ చూపించాను షోల్డర్ దగ్గర. ఓకేనా? అలా నిలబెట్టుకుని మెడ గీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్రాస్ బెల్ట్ దగ్గర కరెక్ట్గా 3 టిక్ మార్కులు చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మెడ రెడీ అయిపోయింది, ఎదర మెడ. ఇక మనం సంక ఎత్తుని కొలిచేద్దాం రండి. ఇక్కడ కొంచెం మార్కింగ్ చేసుకుని ఖర్చుకి ఆ మార్కింగ్ మీద పెట్టేసుకుని చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర మార్కింగు, కిందకు మార్కింగు, పైకి కలిపేస్తే మనకి సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు. ఇక్కడ ఏం లేదు, ఎదర మెడ కొంచెం రౌండ్ వచ్చేలాగా గీసుకోవచ్చు లోపలికి. ఇదైతే పావించు, మనం సంకలో లోతు ముక్క తీసేస్తే అక్కడ ముడతలు రాకుండా ఉండడానికి అంతే. ఇదైతే మనకి ఛాతీ ఎత్తు. ఓకేనా? చూడండి ఛాతీ పొడవు, ఛాతీ పొడవుని షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద పెద్ద డాట్ దగ్గర మార్కింగులు చేశాను, ఖర్చుకో మార్కింగు. అంతే, కట్ చేసేసుకుంటే ఫ్రంట్ రెడీ అయిపోద్ది. చాలా ఈజీగా ఫ్రంట్ బ్యాక్ బట్టే వచ్చేస్తుంది కాబట్టి, బ్యాక్ ఏమో మనం ఫ్రంట్ లాగా తీసేసాం కాబట్టి అసలు కటింగ్కి సమయమే పట్టదు. అర్జెంట్ బ్లౌజులకి ఇలాంటి కటింగ్ ఉపయోగించుకుంటే చాలా తక్కువ టైంలో బ్లౌజులు స్టిచ్ వేసేయచ్చు. అస్సలు ఏమీ అవగాహన లేని టైలర్స్ అయినా సరే ఈ కటింగు అంటే టైలరింగ్ నేర్చుకోవడానికి కొత్తవారు అసలు ఏమి అవగాహన లేకపోయినా మీరు బ్లౌజ్ని ఈ విధంగా కట్ చేసి కుట్టొచ్చు. చూడండి, హ్యాండ్ కటింగ్లోకి వచ్చేసాం అప్పుడే మనం. బ్యాక్ తీసాం, ఫ్రంట్ తీసాం తక్కువ టైంలో. చూడండి, కింద అయితే ఒక లైన్ గీసుకుని దాని మీద హ్యాండ్ పెట్టేసుకుని చూడండి హైట్ మెజర్మెంట్ చేశాను, కింద చెయ్యి మెజర్మెంట్ చేశాను, ఖర్చుకు 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు హైట్ ఏదైతే మెజర్మెంట్ చేసామో దాన్ని ఒక లైన్ గీసుకునే అదరికి ఒక ఇంచున్నర వరకు మార్కింగ్ చేసి అక్కడి నుంచి డౌన్ దింపేశాను. చూడండి, ఇలా కట్ చేసేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోతుంది. హ్యాండ్ కటింగ్ ఎంత ఈజీగా ఉంటుందంటే ఏ డ్రెస్సులకైనా సరే లేదా పరికిణీ జాకెట్లకైనా సరే దేనికైనా ఈ విధంగా తీసేసుకోవచ్చు హ్యాండ్ కటింగ్, బ్లౌజ్కి ఒకటే కాదు. ఇదిగోండి, ఇదైతే క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ కూడా మీరు చూస్తే ఎంత ఈజీగా ఉంటుందో చూడండి. కింద ఎదర కూడా ఒక లైను పావించు ఖర్చులకు గీసేసుకుని ఆ కార్నర్లో పెట్టేయాలి. మీ బ్లౌజు ఇది క్రాస్ బెల్ట్. ఓకేనా? చూడండి మధ్యలో హైటు, చివర ఎంత పొడవు ఉందో అంత. అంతేనండి. క్రాస్కి ఇలా 3 లైన్లు కలిపేసుకుంటే మీకు చక్కగా రెడీ అయిపోతుంది క్రాస్ బెల్ట్. అంతే. కటింగ్ ఎంత ఈజీగా ఎక్కడా ఉండదండి, అంత ఈజీ. మీరు చూస్తే బ్యాక్ మనం ఎంత ఈజీగా తీసాం, ఫ్రంట్ ఎంత ఈజీగా తీసాం, హ్యాండ్స్ అంతకన్నా ఈజీగా తీసాం. అలాగే క్రాస్ బెల్ట్ మరింత ఈజీగా తీసాం. కటింగ్ చాలా బాగా ఈజీగా ఈ విధానంగా మనం ఫాలో అవుతే అర్జెంట్ బ్లౌజులు ఏంటి, రోజుకి ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చు. అలాగే స్టిచ్చింగ్ కూడా. ఇదిగోండి, ఇది నార్మల్ బ్లౌజులు, ఇవి లైనింగ్ బ్లౌజులు కాదు కదా మరి, అందుకని నేను మొత్తం 4-5 ముక్కలు తీసాను అన్నమాట. ఈ జాయింట్లు ఉంటాయి కదా, ఆ జాయింట్లు విడగొడుతున్నాను, మడత జాయింట్లు వేరు వేరు చేస్తున్నాను ముక్కల్ని. ఇదిగోండి మొత్తం ముక్కలన్నీ రెడీ అయిపోయింది. ఇదిగోండి బ్యాక్ పీసులు 2, రెడ్ అండ్ బ్లాక్. పలక మేడ అండి, రెండింటికి పలక మేడ పెట్టేయమంది ఆవిడ. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ అండి, ఫ్రంట్. అలాగే బ్లాక్ ముక్క ప్రతి చీర మీద వేసుకోవడానికి ఉపయోగిస్తారు కదా, ఒకవేళ మనకి ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ లేకపోతే దానికోసం బ్లాక్. అలాగే హ్యాండ్స్ అండ్ ఇవేమో మనకి క్రాస్ బెల్ట్. మిగిలిన ముక్కలన్నీ కూడా బ్లౌజులు పూర్తయ్యే వరకు ఇందులోనే దీంతోటే ఉంచాలి. ఇక ఫోల్డ్ చేస్తానండి. ఇక ఉదయాన్నే మిషన్ ఎక్కేసాను. ఇక వేరుపరుస్తున్నానండి. ఇదేంటంటే మనకి ఈ ముక్కలు మిగిలిన ముక్కల్లో కూర ఉంటుంది కదా ఒక సైడు, కూర వైపు తీస్తాను నేను. మనకి నడుం పట్టి చూడండి, నడుం పట్టి 2 ఇంచుల్లో కట్ చేస్తున్నాను చూసారా. మిగిలిన ముక్కలండి ఇవి. కూర ఉంటుంది ఒక సైడు, కుట్టనవసరం లేదనమాట. ఇవి 2 పీసులు, 2 కలర్లు సపరేట్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి ఈ మిగిలిన ముక్కలన్నీ సపరేట్ చేసేస్తున్నాను. ఈవిడ ఏంటంటే చాలా బ్లౌజులు కుట్టాను ఈవిడికి. ఏంటంటే బయటికి వెళ్ళిపోతుందన్నమాట ఈవిడ, అంటే కొయిటా వెళుతుందంట. ఎప్పటి నుంచో బ్లౌజులు చాలా కుట్టించుకుంది. ఇంకా లాస్ట్ అండ్ లాస్ట్ అండ్ బ్లౌజులు తీసుకుందనమాట ఈ 2. అంటే వేట్ల మీదన్నా వేసుకోవడానికి ఉంటుంది కదండి అని కాటన్ బ్లౌజులే వాడుతుంది ఈవిడ. మంచి చీరలు కొనుక్కున్నా వాటి మీద కాటన్ బ్లౌజులు తీసుకుని కుట్టించుకుంటుంది తప్ప చీరల బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు వాడదన్నమాట. కోటా వెళ్తున్నానండి ఇంకా నేను. ఈ 2 బ్లౌజులు నాకు అవసరం పడితే తొందరగా రేపు ఉదయం వెళ్ళిపోతున్నానండి కుట్టించండి అంటే ఇంకా నైటే కట్ చేసేసి ఉదయాన్నే మిషన్ ఎక్కేసాను. బ్లాక్ అయితే స్టిచ్ వేస్తున్నానండి, రెడ్ పక్కన పెట్టాను. ఇంకా మీకు బ్లాక్ అయితే బాగా కనిపిస్తుంది అనేసి అనుకున్నాను, కానీ రెడ్డే కుట్టవలసింది. రెడ్ బ్లౌజ్ కూడా వీడియో షూట్ చేశాను, తర్వాత పెడతానండి. అయితే ఇదిగోండి బ్లౌజులు చూసారా, నేను పక్కన పెట్టిన ముక్కలన్నీ కూడా మనకి మెడ ముక్కలు వేసుకోవడానికి ఇంకా వేరు వేరుగా పనికొచ్చే ముక్కలన్నీ పెట్టేసుకుని ఫస్ట్ కూర ముక్కలు కట్ చేశాను కదా రెండు, దానికి ఒక ముక్క ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను అనమాట. అంటే నడానికి ఈ రెండు ముక్కలు చాలవు కదా, ఒక ముక్క ఎక్స్ట్రా కట్ చేసి పక్కన కుట్టుకోవాలి చివరన. ఈ కూర వచ్చిన ముక్కలు తీసేనే వాటికి ఇలా కుట్టుకోవాల్సిన పని ఉండదు అనమాట. చివర మనకి ఏంటి పీసులు రావు కదా, అందుకే తీస్తానన్నమాట. ఇదిగోండి ఈ ముక్కను కూడా జాయిన్ చేసేస్తే మనకి ఏమవుద్ది, నడుము ముక్క సరిపోతుంది, తక్కువ అవ్వకుండా. ఒకవేళ కొద్దిగా ఎక్కువైనా కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి జాయిన్ చేస్తాను కదా, జాయింట్ అయితే అయిపోయింది. ఇక నడుం పట్టి అయితే అతికేద్దాం. అసలు స్టిచ్చింగ్ చాలా ఈజీగా, అలాగే కటింగు ఈజీగా. ఇదిగోండి నేనైతే ఇందాకే మార్నింగే లేచాను, ఇంకా ఎవరో లేకలేదు ఇంట్లో. ఈ రాగులు రాత్రి నానబెట్టుకుని రాగి జావ కాసుకున్నాను అనమాట. అందులో బెల్లం కలుపుకుని తినేస్తే బ్రష్ చేసేసుకుని తినేసి ఇంకా మిషన్ కుట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఏంటంటే ఉదయాన్నే నీరసం రాకుండా టైలరింగ్లో మంచి సలవ చేసే ఫుడ్ ఏదైనా ఉందంటే అది మనకి రాగులేనండి. రాగి మంచి సలవ చేస్తుంది ఒంటికి, అలాగే బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నట్టు నీరసం రాదు ఉదయాన్నే చక్కగా అలా తింటే. ఇక వేళ కొలతలతోటి నేను బ్యాక్ డాట్ వేస్తాను, మీకు తెలుసు కదా. ఇదిగోండి నేనైతే ఉదయం ఇప్పుడైతే టైం కరెక్ట్గా 6 అయ్యిందండి, కరెక్ట్గా 6 అయ్యిందనమాట. లేచిన వెంటనే ఇంకా లైట్గా బ్రష్ చేసేసి ఇంకా నైట్ నానబెట్టిన రాగుల్ని మిక్సీ పట్టేసి జావ కింద పొయ్యి మీద పెట్టేస్తే చక్కగా ఉడికిపోయింది. ఈలోగా నేను మెషిను గట్ట తుడుచుకుని నీట్గా సర్దుకునేలోపు ఉడికిపోయింది. ఇదిగోండి చూసారా, రెండు ఫ్రంట్లని తీసుకున్నాను. ఫస్ట్ మనం ఏంటి లెఫ్ట్ వైపు ఉన్న ముక్కను తీసుకుని 4 వేలు కొలత పెట్టి ఇదిగోండి అక్కడి నుంచి కొంత క్లాత్ తీసుకుని పెద్ద డాట్ వేసేసాను. ఫస్ట్ లెఫ్ట్ ముక్క తీసుకున్నాం. లెఫ్ట్ ముక్క మనకి హుక్స్ పట్టీకి వెళ్తుంది. చూడండి పెద్ద డాట్ అయిపోయింది కదా. పెద్ద డాట్ ఎదురుగుండా పట్టీ కొలత నుంచి ఒక డాట్ లాగేసాను. ఈ మళ్ళీ బ్లాకు బ్లౌజ్కి నేను ఇక్కడ గ్రీన్ కలరు దారం వాడుతున్నానండి, ముదురు గ్రీను, అంటే బ్లాక్ లేదన్నమాట ఆ దారం. మరి ఉదయాన్నే ఇవ్వాలి తప్పదనేసి ఇంకా ఆ దారం వేసేస్తున్నాను. పెద్దగా ఏం కనిపించదు, అబ్జెక్షన్ పెట్టరండి. బ్లౌజ్ కుదిరితే పెద్ద అబ్జెక్షన్ పెట్టరు దేనికి, కుదరకపోతే ఈ దారం వేసారంటే ఆ దారం వేసారంటే అంటారు. బ్లౌజు మ్యాక్సిమం కుదిరిపోయింది అనుకో చక్కగాను, అసలు మనం ఏ దారం వేసినా పెద్దగా మనల్ని పాయింట్అవుట్ చేయరు. నేనైతే ఇలాగే వేసేస్తూ ఉంటాను దారాలు, మరీ లేకపోతేనే, ఉంటే ఏంలేండి. ఇదిగోండి బ్యాక్ తెచ్చి ఒకసారి చూసుకుని ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసేసుకుంటే నీట్గాను. ఇవేంటి మనకి క్రాస్ బెల్ట్ ఎప్పుడు అతికినా నేను ఈ విధంగా అతుకుతాను. మీకు మొన్న చూపించిన విధానం ఖర్చులు కనపడుతుంది కానీ ఇది అసలు కనపడదు, నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ముక్క తీసుకుని హుక్స్ పట్టి అయితే అతికేస్తున్నాను. హుక్స్ పట్టీకి ఎప్పుడు కూడా మనం 2 సార్లు మడత పెడతాం కదా, ఆ విధానం గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, ఈ విధంగా ఒక ఫోల్డింగ్ అయితే నా మడత పెట్టి కుట్టేసాను, మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేస్తాను, ఇంతే. అసలు ఒక హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. ఇంకా తాళ్ళు పట్టి వేసేస్తాం. ఎంత ఈజీగా ఫ్రంట్ పార్ట్ ఒకటి రెడీ అయింది చూసారా. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇక రైట్ వైపు ఉన్న ఫ్రంట్ ముక్కను తీసుకున్నాం. తీసుకుని ఇక్కడ 3 వేలు కొలత పెట్టి అక్కడి నుంచి పెద్ద డాట్ వేసేస్తున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ అండ్ స్టిచ్చింగ్ అన్నమాట ఇది. స్టిచ్చింగ్కి మనం చేసిన కటింగ్కి కరెక్ట్గా సరిపోద్దండి. అసలు ఇంత ఈజీ ఎక్కడ ఉండదు. బ్లౌజ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుదురుతుందంటే మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధానంలో. చక్కగా మీ బ్లౌజులు ఇంట్లో మీరే కుట్టేసుకోండి చక్కగాను. చూడండి, ఈ 3 డాట్లకి ఎంతెంత తేడా ఉందో చూసారా. ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు గ్యాప్లో వేస్తామన్నమాట. అలా ఇక్కడ డాట్లు లాగుతున్నప్పుడు చివరికి వచ్చేటప్పటికి క్లాత్ చివరికి వచ్చేయాలి కుట్టు. అప్పుడు ఆ డాటు చుంచులు రాకుండా చూస్తుంది అనమాట. అది చివరికి క్రాస్గా డాటు క్రాస్గా వస్తున్నప్పుడు చివరిన పడాలన్నమాట ఆ కుట్టు. ఏ మీరు మధ్యలో డాట్ వేసినా, సంకలో నుంచి వచ్చిన డాట్ అయినా, కింద పెద్ద డాట్ వేసినా, డాట్ వేసే విధానం చెప్తున్నాను. క్రాస్గా వస్తున్నప్పుడు క్లాత్ మీదకి వచ్చేయాలి లాస్ట్గా వచ్చినప్పుడు, అప్పుడు అది సుంచులు రానివ్వదు, నీట్గా ఉంటుంది. క్రాస్ బెల్ట్ అతికేసానండి. ఇక ఇదైతే ఎదర చూసుకోవచ్చు ఇలాగ. మనం ఆల్రెడీ అతికేసాం కదా ఆ ఫ్రంట్, అది తెచ్చుకుని ఇది ఎంత పొడవు ఉందో చూసుకుని దాన్ని బట్టి ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు ఇలాగ. ఇదైతే మనకి తాళ్ళు పట్టి కదా, తాళ్ళు పట్టి మొక్క వేసేస్తున్నాను. ఇది మామూలు బ్లౌజ్ కదండి, లైనింగ్ బ్లౌజ్ కాదు. చూడండి ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసి లోపలికి ఇది ఒకసారి ఫోల్డ్ అవుద్ది. ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేస్తాం. దీనికి దానికి అదే తేడా. ఇదిగోండి, ఓ మార్జిన్ లైన్ గీసేసుకుంటే ఆ లైన్లో మనం తాళ్ళు వేసేసుకుంటాం. ఇది తాళ్ళు పట్టి. హుక్స్ పట్టి అయితే 2 టైమ్స్ లోపలికి ఇంకోసారి ఫోల్డ్ అవుద్ది అనమాట, అదే తేడా. చూడండి ఇలా ఇలా సమానంగా చూసుకుని 2 లెవెల్ చేసుకోవాలి పట్టీలు. అంతే, ఫ్రంట్లు చాలా ఈజీగా రెడీ అయింది కదా. ఇంకా బ్యాక్ తీసుకుని బ్యాక్ మీద పెట్టేసుకుని నీట్గా షోల్డర్స్ అతికేసుకుని చేతులు అతుక్కోవడమే. చూడండి, షోల్డర్స్ ఎక్కువగా మనం మెడల వైపు డౌన్ తింపుకోవచ్చండి, మెడలు జారకుండా ఉంటాయి. మెడలకి జారిపోతున్నాయి అంటారు చాలామంది. నిజానికి మెడలు ఎక్కువగా జారేది రెండే రెండు పాయింట్లు అండి. ఒకటి, మీరు పక్క మెడ ఎక్కువ తీసేస్తే జారవచ్చు. ఇంకోటి, చంక కొలతలు రాంగుగా తీసినా జారుతుంది అనమాట. ఈ రెండు కారణాల వల్లే సంక జారుతుంది. పెద్ద ఎదర మెడలు పెద్దవి పెట్టేసినా జారుతుంది. అంతేనండి. అవి మంచిగా కొలతలు తీస్తే అసలు జారదన్నమాట. బ్లౌజ్ అనేది మెడ మీదే ఉంటుంది. మనకి సంక కొలతలు రాంగ్గా తీసినప్పుడు సంక వైపు లాగేస్తుంది అనమాట. అప్పుడు జారిపోయే ప్రమాదం ఉంటుంది. ఇదిగోండి, నేనైతే హ్యాండ్స్ తీసుకుని ఫ్రంట్ వైపు వస్తున్న భాగంలో లోతు తీసాను. ముక్క లోతు తీసి చూడండి, కరెక్ట్గా మనం ఏదైతే కట్ చేసామో అది కరెక్ట్గా షోల్డర్ మధ్యలోకి వచ్చేలాగా హ్యాండ్ని చూసుకుని చెక్ చేసుకుని ఇంకా హ్యాండ్ అతికేయడమే. చూడండి ఈ విధంగా హ్యాండ్ ఒకవేళ మీకు చిన్న సంకల ముక్క అతకాలనుకోండి, అది కొద్దిగా అనుకోండి, ఆ పక్కన ఈ పక్కన కొంచెం కొద్దిగా వదిలేసారనుకోండి, సంకల ముక్కను అతకక్కర్లేదు. అది ఎక్కువ వస్తే మాత్రం అతకాలి. అంటే ఎక్కువగా తక్కువైపోయింది అనుకోండి మీ హ్యాండు కంపల్సరీ అతకాలి. ఇక్కడైతే తక్కువే, ఎంతో కాదని అటు ఇటు చిన్న మొక్క వదిలేస్తాం. ఇలా మడత పెట్టేసి ఇంకా చూడండి, హ్యాండ్ మనకి హైటు పొడవు సరిపోయిందా, హ్యాండ్ పొడవు సరిపోయింది కరెక్ట్గా. ఇంకా చేయి చివరి చూసుకోండి, చేయి చివరి కుట్టు ఉంటుంది, ఆ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని రఫ్ ఇచ్చుకుని నీట్గా ఇలా సర్దుకోవాలి చక్కగాను. ఇదిగోండి చంక దగ్గర కూడా సేమ్ మీరు ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకుని నీట్గా ఇదిగోండి ఇక్కడ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకుని నీట్గా కిందకు వచ్చేయడమే. కింద మళ్ళీ క్రాస్ బెల్ట్ దగ్గర చూసుకోవాలి. చూడండి కుట్ల దగ్గర ఫిట్టింగ్ కుట్లు కరెక్ట్గా కుట్ల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని కిందకు వచ్చేయడమే. అక్కడ రఫ్ ఇచ్చుకుని బయటికి రావడమే. చూడండి పక్కనైతే 2 కుట్లు వేసేస్తున్నాను. చూడండి ఇక మనకి టైట్ అయినా ఒక కుట్టు ఇప్పుకుంటారు. ఇదే ఖర్చు అన్నట్టు, మనం 2 ఇంచులు ఎక్కువ పెట్టామే, ఇదే ఖర్చు. ఇదిగోండి ఇక్కడ కొంచెం లెవెల్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎక్కువ దారం పోగులు లేకుండా చూసుకోవాలండి. ఇదిగోండి చివర్లా అలా దారం పోగులు లేకపోతే నీట్గా ఉంటుంది అనమాట. అదే ఫినిషింగ్ అంటే. ఫినిషింగ్ ఇవ్వడం అంటే దారం పోగులు లేకుండా చూసుకోవడము, కుట్టు నీట్గా ఉండడము, ఇవన్నీ. ఇటువైపుకి వచ్చింది కదా ఫ్రంట్, అటువైపుని తీసాను హ్యాండ్ లోతు. చూడండి ఇక్కడ చెక్ చేసుకుని చక్కగాను కొంచెం కొంచెం తక్కువైందండి హ్యాండు. సంకల ముక్కలు ఎందుకులే అతకడమని అటువైపు ఇటువైపు కూడా నేను కొద్ది కొద్దిగా వదిలేస్తున్నాను క్లాత్. ఇదిగోండి చూడండి, మరీ ఎక్కువైతే అతుక్కోమని చెప్పాను కదా, అంతే. హ్యాండ్ అతికేసాను రెండు హ్యాండ్లు కూడా.
చాలా ఈజీ అని కటింగు స్టిచ్చింగు. అసలు నేను కుట్టినట్టే అనిపించలేదు నిజంగా. రాత్ర కట్ చేశాను కానీ ఏంటో 5 నిమిషాల్లో కటింగ్ అయిపోయింది. అంత వేగంగా అయిపోతుంది ప్రింట్ కటింగ్. చూడండి నీట్గా. నాకేంటంటే అర్జెంటుగా బ్లౌజులు ఇచ్చేయాలన్నప్పుడు ఎక్కువగా యూజ్ అవుతుంది ఈ కటింగు నాకైతే. ఇంకా టైలరింగు రాని వారికి కూడా చాలా మంచిగా బ్లౌజ్ని కుట్టేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఫ్రంట్ అని తీయడమే మంచిగా నేర్చుకుంటే సరిపోద్ది. బ్యాక్ది ఏముంది అసలు లేదు కదా, మొత్తం దాని మీద గీసి ప్రింట్ తీసేయడమే కదా. ఫ్రంట్ తీయడమే నేర్చుకోవాలి మంచిగా. హ్యాండ్స్ అయితే అవసరం లేదు అసలు, అంత ఈజీగా కట్ చేయొచ్చు. మీరు ఏది కూడా గుర్తుపెట్టుకోని అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడు ఒక పక్క ఒక కుట్టేసుకుని ఆ పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు నేను ఫిట్టింగ్ కుట్లు చూసుకుంటున్నాను చూడండి. ఫిట్టింగ్ కుట్లు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ తక్కువలు అస్సలు లేవు, కరెక్ట్ బ్లౌజ్తో సమానంగా వచ్చేసింది. ఇక మధ్యలో చూసుకోవాలి. మధ్య కింద నడుము కరెక్ట్గా సరిపోయింది కదా, మధ్య నడుము కుట్ల దగ్గర పెట్టాలి. కరెక్ట్గా కుట్టు దగ్గర పెట్టి కుట్లు ఒకవైపు, అదే ఇంకో వైపు కూడా కుట్ల దగ్గర మీరు వేసిన కుట్టు పెట్టాలి. కరెక్ట్గా సరిపోయింది. ఇక సంకలు కూడా అంతే. సంకల దగ్గర కరెక్ట్గా సంకలు పెట్టాలి. ఆది బ్లౌజ్ సంకలు కుట్టు దగ్గర కుట్టు నీట్గా సరిపోవాలి. అప్పుడు సంకలూజు కరెక్ట్గా సరిపోద్ది. చూసారా ఎంత నీట్గా వచ్చేసినాయో. మెజర్మెంట్లు ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఫిట్టింగ్ కుట్లు ఇక కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి పక్కన 2 కుట్లు వేసేసుకుంటే మనకి ఖర్చు ఇంకో పక్కన కూడా రెడీ అయిపోద్ది. ఎందుకంటే ముందు ఒక కుట్టు వేసాను, ఒకవేళ తేడా వస్తే అంటే ఎక్కువైనా తక్కువైనా ఇప్పుకోవడానికి, ఇప్పేసుకుని మళ్ళీ నీట్గా వేయడానికి అలాగా ఒక కుట్టేసుకుని ఉంచుకోవాలన్నమాట. అంతేనండి. ఫిట్టింగ్ కుట్లు చూసారు కదా, బ్లౌజ్ ఎంత బాగా సెట్ అయిందో అసలు. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే. ఇవి అయితే మనకి మెడ ముక్కలు అనమాట. మెడ ముక్క ఒక సైడ్ కుట్టేసానండి, ఒక సైడ్ కుట్టేసి మెడకు అతికేసాను. ఇదిగోండి ఒక సైడ్ కుట్టేసాను, ఎందుకంటే ఇది పలక మెడ కదా. మీకు కొద్దిగా స్కిప్ అయ్యిందనమాట వీడియో. ఇక్కడ చూడండి, ఇక్కడ పలకల దగ్గర కొంచెం ఫోల్డ్ చేశాను క్లాత్, అది కట్ చేస్తున్నాను, మధ్యలో కట్ చేస్తున్నాను. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కూడా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే ముక్క చక్కగా లోపలికి వెనక్కి తిరుగుద్ది. చూడండి ఈ విధంగా ఈ ముక్కని ఇలా ఫోల్డ్ చేసేసి పైన స్టిచ్ వేసేస్తున్నాను. అయితే ఇప్పటి వరకు నేను గ్రీన్ కలర్ వాడాను కదా, దారాన్ని మార్చుతున్నాను. ఇప్పుడు బ్లాక్ కొద్దిగా ఉందన్నమాట, బ్లాక్ నా దగ్గర. అయితే అది చేతి కుట్లుగానే ఉంచాను. మరి అదే నేను కొంచెం ఈ పైన కుట్టడానికి పెట్టాను అన్నమాట. ఇంత జాగ్రత్తగా ఒకసారి దారం వాడవలసి వస్తుంది. బ్లాక్ దారాలు అయిపోయినాయండి, అందుకని ఉన్నదే నీట్గా ఇలా అడ్జస్ట్మెంట్ చేయడం. పైన మరి వేస్తున్నాం కదా, ఈ కుట్టు పైకి కనపడుతుంది కదా మరి, అందుకని సేమ్ బ్లాక్ ఉండాలి కంపల్సరీ. బ్లాక్ మనం గ్రీన్ లోపల కుట్లు వేసినట్టు పైన వేయకూడదు కదా. ఇదిగోండి మూలల్లో నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలాగా స్టిచ్ వేసేయడం. పలక మెడ ఎప్పుడు కుట్టినా లేదంటే ఏదైనా మోడల్ మెడ కుట్టినా మనం మెడ ముక్కకి ఒక సైడ్ కుట్టేసుకోవాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్తుంది కదా చేతి కుట్టేసుకోవడానికి అన్నట్టు. రౌండ్ మెడకి మనం కుట్టం మెడ ముక్కలకు ఒక సైడు, ఓకేనా. ఇక అలా కాకుండా ఏ మెడకైనా మీరు ఒక సైడ్ కుట్టాలి మెడ ముక్కలకి. ఇదిగోండి నీట్గా చివరికి వచ్చేసాం, ఈ చివరికి వచ్చేసాం, అయిపోయింది. సరే ఎంత నీట్గా వచ్చేసిందో మీకు హ్యాండ్స్ తిరగవేసేసి ఇంకా మీకు చూపిస్తున్నాను. మెడ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఇదిగోండి చూసారా మీరు ఈ షోల్డర్స్ ఎంత నీట్గా అందంగా వచ్చినాయో. మీకు అసలు మెజర్మెంట్లు ఎంత ఈజీ, అలాగే స్టిచ్చింగ్ ఎంత ఈజీ మీరు చూసారా. మనం ఏదైతే గీసామో గీతలు ఫోల్డింగ్లోకి ఎలా వెళ్ళిపోయినాయి చూడండి, ఖర్చు గీతలు. ఫ్రంట్ ఇప్పుడు కనిపించిందా మీకు దారం, గ్రీన్ దారం అండి ఇదైతే. ఇదిగోండి ఫ్రంట్ మెడలు చూసారా, షోల్డర్స్ ఎంత నీట్గా వచ్చినాయో హ్యాండ్ దగ్గర. ఇది ఇంక చేతి కుట్లు వేసుకోవడమే. ఇదిగోండి పలక మెడ అన్నమాట ఇదైతే. ఇదిగోండి మనం గీసిన గీతలు లోపలికి వెళ్ళిపోయినాయని చూపిస్తున్నాను. అర్జెంట్ బ్లౌజులు ఇలా టయాన్ని మెయింటైన్ చేస్తానండి నేనైతే. నైటే కటింగ్ అయిపోద్ది కాబట్టి ఉదయాన్నే ఇంకా లెగ్గానే బ్రష్ చేసుకుని నీట్గా మనం ఏదైనా ఆహారం కొద్దిగా తింటే నీరసం రాకుండా ఉంటుంది. ఇక బ్లౌజులు అయిపోయే వరకు కుట్టేసుకోవడమే ఉదయాన్నే, తర్వాత ఇంక ఇంటి పనులు. ఇదిగోండి ఒకసారి మీకు మెడలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో అసలు ప్రింట్ తీసి కట్ చేసాము. మెడ చుట్టుకొలత చూడండి, వెనకాల మెడ వెనకాల కరెక్ట్గా సరిపోయింది, ఎదర మెడలు ఎదర సరిపోయినాయి కరెక్ట్గా. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఉంటానండి, బాయ్.